అందరికీ నమస్తే అండి. Welcome to SMR property. Present నేను Rajahmundry Lalacheruvu Kia car showroom opposite ఏరియాలో ఉన్నానండి. మనకు ఎగ్జాక్ట్గా కియా కార్ షోరూమ్ ఆపోజిట్లో State Bank back side main road నుంచి 100 మీటర్స్ డిస్టెన్స్లో ఒక ట్రిప్లెక్స్ విల్లా ఒకటి సేల్కి వచ్చిందండి. East facing villa. ఈ విల్లాకి మన రోడ్డు వచ్చి సౌత్ వైపు ఉంటుంది, బట్ మెయిన్ ఎంట్రన్స్ అయితే ఈస్ట్కి ఇచ్చారండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే విల్లా అండి. 170 గజాలు. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి సగం పార్కింగ్ ఇచ్చేసారు. రిమైనింగ్ ఏమో ఒక సింగిల్ BHK flat కింద కన్స్ట్రక్షన్ చేశారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ కలిపి ట్రిప్లెక్స్ విల్లా కింద చేశారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లోపల ఇంటీరియర్స్ అన్ని కూడా చాలా లగ్జరియస్గా ఉంటాయండి. కంప్లీట్ అన్ని కూడా ఇంపోర్టెడ్ మెటీరియల్ యూజ్ చేశారు. ఎలక్ట్రికల్, ప్లంబింగ్ అన్నీ కూడాను. మీకు బెడ్రూమ్స్ అవనివ్వండి, హాల్ అవనివ్వండి, అట్లాగే టాయిలెట్స్ అవనివ్వండి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా లగ్జరియస్గా ఉంటాయి. మళ్ళీ చెప్తున్నానండి, గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి మనకి single BHK flat, car parking ఉంటుంది. First floor, second floor, third floor కలిపి ట్రిప్లెక్స్ విల్లా అండి. ఇది 170 గజాల్లో కట్టారు. టోటల్గా 4 ఫ్లోర్స్, 4 ఫ్లోర్స్ కలిపి స్లాబ్ ఏరియా 6000 SFT వస్తుందండి. 6000 SFT వస్తుంది. ఇది ప్రైస్ వచ్చి 3.5 కోట్లు చెప్తున్నారండి. 3.5 crores చెప్తున్నారు. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. హౌస్ లోపల తీసుకెళ్ళి చూపిస్తాను. గ్రౌండ్ ఫ్లోర్లో సగం పార్కింగ్ ఉంటుందండి. ఒక ఆఫీస్ రూమ్ ఉంటుంది. అట్లాగే సింగిల్ BHK flat ఉంటుంది. మీకు గ్రౌండ్ ఫ్లోర్లో టెనెంట్స్ ఉన్నారండి, అందుకని మీకు అది చూపించడం లేదు, బయట నుంచే చూపిస్తాను. పైన ట్రిప్లెక్స్ విల్లా మాత్రం చూపిస్తానండి. ఇదిగోండి, మీకు కనిపిస్తుంది కదా, అంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. 2 కార్లు పార్కింగ్ ఇచ్చారు. మీకు ఎదురుగా డోర్ కనిపిస్తుంది కదా, అది వచ్చి ఒక ఆఫీస్ రూమ్లో ఇచ్చారండి. మీకు అక్కడ రైట్ సైడ్ గేట్ కనిపిస్తుంది కానీ ఆ గేట్ నుంచి లోపలికి వెళ్తే బ్యాక్ సైడ్ వచ్చి సింగిల్ BHK flat ఉంటుందండి. ఒక సింగిల్ బెడ్రూమ్, హాలు, కిచెన్తో ఉంటుంది. టెనెంట్స్ ఉంటున్నారు. ఇది వచ్చి ఆఫీస్ రూమ్. ఇది ఒక రూమ్ ఉంటుంది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి ఆఫీస్ రూమ్ కూడాను. మనం ఇటు నుంచి వెళ్తే కనుక పైకి వెళ్తా ఉండి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి ట్రిప్లెక్స్ విల్లా చూద్దామండి. వీడియోలో కంటిన్యూ అవుతూ ఉండండి. మన గేట్ నుంచి లోపలికి రాగానే లెఫ్ట్ తీసుకోవాలండి. నేను ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నానండి. ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్ళి మీకు ట్రిప్లెక్స్ విల్లా చూపిస్తానండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీ స్టైర్ కేస్ మొత్తం చూడొచ్చండి. కంప్లీట్ అంతా కూడా బ్లాక్ గ్రానైట్ యూజ్ చేశారు. అట్లాగే మీకు ఇక్కడ మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తుంటే ఒక బ్యూటిఫుల్ ఆంజనేయ స్వామి వాల్ పెయింట్ కూడా ఉంది, మీరు చూడొచ్చు. చాలా సెక్యూర్డ్గా ఉంటుందండి. ఎక్కడికక్కడ గ్రిల్స్ ఇచ్చేసారండి. కంప్లీట్ సెక్యూరిటీ గ్రిల్స్ ఇచ్చారు. మీకు ఇక్కడ కనిపిస్తుంది స్టైర్ కేస్ వచ్చి బాగా పైకి వెళ్ళిపోతుందండి. 4 ఫ్లోర్స్ పైకి వెళ్ళిపోతుంది. బయట నుంచి కూడా స్టైర్ కేస్ ఉంటుంది. మనకి ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ లోపల నుంచి స్టైర్ కేస్ ఉంటుంది, స్టెప్స్ ఉంటాయి. అట్లాగే బయట నుంచి కూడా ఉంటాయండి. మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ డోర్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చి కిచెన్లోకి వెళ్తుంది, డైనింగ్ ఏరియాకి వెళ్తుందండి ఈ డోరు. సౌత్ వైపు డోర్ ఇది. ఇది రోడ్డు వచ్చి సౌత్ వైపు ఉంటుంది, బట్ మెయిన్ ఎంట్రన్స్ అయితే ఈస్ట్కి ఉంటుందండి. మనం ఈస్ట్ వైపు మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్దాము. మీరు చూడొచ్చు, కంప్లీట్ సెక్యూరిటీ గ్రిల్ ఇచ్చారు.
సెక్యూరిటీ వైజ్ అయితే చాలా బాగా చేశారండి. సీసీ కెమెరా సర్వేలెన్స్ ఇచ్చారు, కంప్లీట్ గ్రిల్ ఇచ్చేసారు బిల్డింగ్ మొత్తం కూడా క్రింద నుంచి పై వరకును. ఇదిగోండి మనం మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చాము. మీరు చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ మెయిన్ డోర్ ఇచ్చారు. ట్రెడిషనల్ అండ్ స్టైలిష్గా ఇచ్చారండి మెయిన్ డోరు. మన లోపలికి రాగానే ఎదురుగా మీకు వినాయకుడిది, గణేషుడిది చిన్న ప్రతిమ చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది గెస్ట్ లివింగ్ హాల్ అండి. ఇది క్రింద నుంచి పై వరకు చూపిస్తున్నాను. వర్క్స్ చూడొచ్చు అండి. బిల్డింగ్ మొత్తం కూడా కంప్లీట్ అన్నీ కూడా టేక్ వుడ్ అండి. టేక్ వుడ్ మీద స్ప్రే పెయింట్ చేశారు. ఇది టీవీ యూనిట్. ఇది ప్రొఫైల్ లైటింగ్తో చాలా గ్రాండ్ లుక్తో చేయించారండి టీవీ యూనిట్ కూడా. ఈ ప్రక్కనే పూజా రూమ్ ఉంటుందండి. ఫస్ట్ పూజా రూమ్ చూద్దాము, తర్వాత రిమైనింగ్ హౌస్ అంతా చూద్దామండి. ఇది పూజా రూమ్. ఇది చాలా స్పేషియస్గా ఉందండి. ఇద్దరు పక్క పక్కన కూర్చుని పూజ చేసుకోవచ్చు. స్పేషియస్గా ఉంది పూజా రూమ్ కూడాను. మీరు ఇంటీరియర్స్ అన్ని చూడొచ్చు అండి. మీరు వీడియోలో కంటే డైరెక్ట్గా వచ్చినప్పుడు చూస్తే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ కూడా చూడొచ్చు, ఒక బుద్ధ స్టాట్యూ ఇచ్చారు. ఇది వచ్చి వాష్ బేసిన్ ఇచ్చారండి ఇక్కడ. ఇది డైనింగ్ ఏరియా. ఇది కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ కమ్ డైనింగ్ ఉంది. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ టేబుల్ కూడా ఇచ్చారు, మీరు చూడొచ్చు. Counter table, complete modular kitchen, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారు కిచెన్ మొత్తం చూడొచ్చు అండి. కంప్లీట్ బ్రాండెడ్ ఫిట్టింగ్స్ అండి. ఈ విల్లా కట్టి 4 ఇయర్స్ అవుతుంది, కాకపోతే స్టిల్ ఇంకా బ్రాండ్ న్యూ లాగా ఉంటుందండి. అంత బ్యూటిఫుల్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ డోర్ కనిపిస్తుందండి. ఇది వచ్చి ఇక్కడ చిన్న బాల్కనీలా ఉంది, యూటిలిటీ ఏరియాలో ఉందండి ఇక్కడ. ఇంటీరియర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. కలర్ కాంబినేషన్ అదిని మీకు ఎదురుగా కనిపిస్తుంది. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉందండి, మీకు ఆ బెడ్రూమ్ చూపిస్తాను. చాలా స్పేషియస్ బెడ్రూమ్ ఉంది, మీరు చూడొచ్చు. వార్డ్రోబ్ కూడా చూడొచ్చు అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ చిన్న డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారు, గోడకే ఇచ్చారు, మీరు చూడొచ్చు. మీకు ఇక్కడ వార్డ్రోబ్ నుంచే డోర్ ఉంటుందండి అటాచ్డ్ బాత్రూమ్కి. ప్రతి బెడ్రూమ్కి బాత్రూమ్స్ అయితే చాలా స్పేషియస్గా ఉంటాయండి. సెపరేట్ డ్రెస్సింగ్ ఏరియా ఉంటుంది, బాత్ షవర్ ఏరియా సెపరేట్ అట్లా ఉంటాయి. కంప్లీట్ జాగ్వార్ అండి ఇవన్నీ కూడాను. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దాము. వీడియోలో కంటిన్యూ అవుతూ ఉండండి.
నేను ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నానండి. బిల్డింగ్ పరంగా అయితే సెకండ్ ఫ్లోర్ అండి, బట్ ట్రిప్లెక్స్ విల్లా పరంగా అయితే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్లో మనకి 2 బెడ్రూమ్స్ ఉంటాయండి. ఒక రీడింగ్ రూమ్ ఉంటుంది, ఆఫీస్ రూమ్లా ఉంటుందండి. కంప్లీట్ స్టైర్ కేస్ రైలింగ్ కూడా కంప్లీట్ టేక్వుడ్ అండి. స్ప్రే పాలిష్ ఉంది. బిల్డింగ్ మొత్తం complete teakwood with spray polish అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. టెఫ్లాన్ గ్లాస్తో ఇచ్చారు, మీరు చూడొచ్చు. రైలింగ్ మొత్తం కూడా teakwood frame with Teflon glass. మీకు ఎదురుగా కనిపిస్తుంది ఇది ఒక బెడ్రూమ్ అండి, సెకండ్ బెడ్రూము. అక్కడ గ్లాస్ కనిపిస్తుంది కదా, అది వచ్చి రీడింగ్ రూమ్ అండి. ఆఫీస్ రూమ్లో యూజ్ చేస్తున్నారు. ఈ రైట్ సైడ్ ఏమో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, సెంట్రల్ ఏసీతో ఉంటుందండి. మన బెడ్రూమ్ సైజ్ చూసే ముందు మీకు క్రిందకి ఇంకొకసారి చూపిస్తున్నాను, మీరు చూడొచ్చు అండి. లోయర్ వ్యూ చాలా బ్యూటిఫుల్గా ఉంది, మీరు చూడొచ్చు. ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. చాలా స్పేషియస్గా ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్, చాలా లగ్జరియస్ కూడా ఉంటుందండి. సెంట్రల్ ఏసీతో ఉంటుంది, మీరు చూడొచ్చు. సెంట్రల్ ఏసీ కూడా చూడొచ్చు. చాలా స్పేషియస్ బెడ్రూమ్ అండి మాస్టర్ బెడ్రూము. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ 3 పార్ట్స్ కింద ఉంటుందండి. డ్రెస్సింగ్ ఏరియా ఉంటుంది, షవర్ రూమ్ ఉంటుంది, అట్లాగే కమోడ్ ఏరియా ఉంటుంది. మీరు ప్రజెంట్ చూస్తుంది ఇది డ్రెస్సింగ్ ఏరియా అండి. మీకు డ్రెస్సింగ్ ఏరియాలోనే మీరు చూడొచ్చు. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంది, మీరు చూడొచ్చు. వాష్ బేసిన్ డ్రెస్సింగ్ ఏరియా ఉందండి, డ్రెస్సింగ్ టేబుల్ ఉంది. నెక్స్ట్ ఇది వచ్చి షవర్ రూమ్ అండి. మీకు షవర్ మొత్తం 4 సైడ్స్ నుంచి టాప్ నుంచి కూడా వాటర్ వస్తుందండి. 360 డిగ్రీస్ వాటర్ వస్తుంది. ఇది వచ్చి కమోడ్ ఏరియా అండి. టోటల్గా 3 పార్ట్స్ కింద డివైడ్ చేస్తారు. చాలా బ్యూటిఫుల్గా చాలా టేస్ట్గా చేయించుకున్నారండి వర్క్స్ అన్నీ కూడాను. ఈయన వేరే ఇన్వెస్ట్మెంట్ కోసం అని చెప్పని ఈ విల్లా సేల్ చేస్తున్నారండి. చాలా బ్యూటిఫుల్గా దగ్గరుండి చేయించుకున్నారు ఈ villa owner. Next second bedroom చూద్దామండి. ఇది ప్రైస్ వచ్చి 3.5 crores చెప్తున్నారండి. 3,50,00,000 చెప్తున్నారు. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది వార్డ్రోబ్ అండి మొత్తం కూడా ఇదంతా. ఇక్కడ వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు. మీకు ఎదురుగా డోర్ కనిపిస్తుంది, అక్కడ చిన్న బాల్కనీ ఉంటుందండి. ఆ డోర్ ఓపెన్ చేస్తే నెక్స్ట్ సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ చూడటము వార్డ్రోబ్లోనే ఉంటుంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది, ఇది వచ్చి షవర్ రూమ్. ఇదంతా షవర్ ఏరియా అండి. లెఫ్ట్ సైడ్ ఏమో మీకు డ్రై ఏరియా ఉంది, కమోడ్ అది ఉంది, మీరు చూడొచ్చు.
ఫస్ట్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్స్ ఉంటాయి, ఒక రీడింగ్ రూమ్ ఉంటుందండి. ఆఫీస్ రూమ్లో యూజ్ చేస్తున్నారు. నెక్స్ట్ మీకు ఆ రీడింగ్ రూమ్ కూడా చూపిస్తానండి. కంప్లీట్ సెక్యూరిటీ గ్రిల్ ఉంటుందండి, మీరు చూడొచ్చు. బిల్డింగ్ చుట్టూ సెక్యూరిటీ గ్రిల్ ఇచ్చేసారు. ఇక్కడ మొక్కలు వేసుకోవడం కూడా చిన్న ప్లేస్ ఇచ్చారు, మీరు చూడొచ్చండి. వాల్కి మీకు డోర్ కనిపిస్తుంది, ఇదే రూమ్ అండి, రీడింగ్ రూము. ఇక్కడ కూడా కంప్లీట్ బుక్స్ పెట్టుకోవడానికి వార్డ్రోబ్ ఇచ్చారు, మీరు చూడొచ్చు. చాలా ప్లాన్డ్గా చేయించుకున్నారండి, చాలా బ్యూటిఫుల్గా వర్క్స్ చేయించారు విల్లా మొత్తం కూడా. ఓన్లీ ఇంటీరియర్స్కి 1.2 క్రోర్స్ ఖర్చు పెట్టారండి ఈయన, ఈ విల్లా ఓనర్ గారు. 1,20,00,000 అయిందటండి ఇంటీరియర్ వర్క్స్కి, కన్స్ట్రక్షన్ కాకుండా. మనం ఇప్పటి వరకు గ్రౌండ్ ఫ్లోర్ చూసాము, విల్లాది ఫస్ట్ ఫ్లోర్ చూసాం కదండి. నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దాము. సెకండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ ఉంటుంది, ఒక మినీ థియేటర్ ఉంటుందండి, అది కూడా చూద్దాము. హోమ్ థియేటర్ అది ఉంటుంది. నేను సెకండ్ ఫ్లోర్కి వచ్చానండి. బిల్డింగ్ పరంగా అయితే థర్డ్ ఫ్లోర్ అండి, విల్లా పరంగా అయితే మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చినట్టు. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇది వచ్చి హోమ్ థియేటర్ అండి, మినీ హోమ్ థియేటర్. మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది, ఇది వచ్చి గెస్ట్ బెడ్రూము. రైట్ సైడ్ ఏమో చిన్న స్టోర్ రూమ్ ఉంటుందండి. మీకు ఎదురుగా డోర్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చి స్టోర్ రూమ్. ఇది ఈ విల్లా ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన లిఫ్ట్ పెట్టించలేదండి. కాకపోతే లిఫ్ట్కి అయితే ప్రొవిజన్ ఉందండి, హైడ్రాలిక్ లిఫ్ట్ పెట్టుకోవచ్చు. మీకు క్రింద నుంచి గ్రౌండ్ ఫ్లోర్ అక్కడ బుద్ధ స్టాట్యూ కనిపిస్తుంది కదండి, ఈ మధ్యలో ఉన్న ప్లేస్ ఏదైతే ఉందో దీన్ని మనం హైడ్రాలిక్ లిఫ్ట్ మనం ఇన్స్టాల్ చేసుకోవచ్చండి. లిఫ్ట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు, ప్లేస్ కూడా ఉందండి. ఒకవేళ మీరు లిఫ్ట్ కావాలంటే మీరు ఈ విల్లా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీరు లిఫ్ట్ వర్క్ కూడా చేయించుకోవచ్చు, హైడ్రాలిక్ లిఫ్ట్ బిల్డ్ చేయించుకోవచ్చు అండి. ప్లేస్ అయితే ఉందండి, ప్రొవిజన్ ఇచ్చారు. మీకు ఎదురుగా కనిపిస్తుంది ఇది వచ్చి స్టోర్ రూమ్ అండి, మీకు చూపిస్తాను. మీరు చూడొచ్చు స్టోర్ రూమ్లో కూడా ఇక్కడ కంప్లీట్ సిమెంట్ ర్యాక్స్ పెట్టారు. మనకు పనికిరాని అన్నీ కూడా ఇక్కడ మనం పెట్టేసుకోవచ్చు స్టోర్ రూమ్లో. ఒక గెస్ట్ బెడ్రూమ్ కూడా ఉందండి, మీకు అది కూడా చూపిస్తాను. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. టోటల్గా ఈ ట్రిప్లెక్స్ విల్లాలో 4 రూమ్స్ ఉంటాయండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక రూమ్ ఉంది, ఫస్ట్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్స్ ఉన్నాయి, సెకండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ ఉంది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఈ బాత్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదిగోండి అటాచ్డ్ బాత్రూమ్ మీరు చూస్తున్నది. కంప్లీట్ బ్రాండెడ్ ఫిట్టింగ్స్ అండి అన్నీ కూడా. మీకు ఈ బెడ్రూమ్ నుంచి ఇక్కడ డోర్ కనిపిస్తుందండి. ఇటు నుంచి వెళ్తే కనుక మనం ఇక్కడ ఒక బాల్కనీ ఉందండి, మీరు చూడొచ్చు. సిట్అవుట్ ఏరియా ఇచ్చారు, మనం బాల్కనీకి రావచ్చు.
నెక్స్ట్ హోమ్ థియేటర్ చూపిస్తానండి. మినీ హోమ్ థియేటర్ చేశారు. Bar room cum mini home theatre అండి. హోమ్ థియేటర్ అయితే మీకు ఇన్స్టాల్ చేయించలేదు కానీ మీరు చేసుకోవచ్చు. మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చి బార్ రూమ్ అండి. బార్ కౌంటర్ పెట్టుకున్నారు. మీకు ఎదురుగా అక్కడ స్క్రీన్ చేసుకోవచ్చండి. హోమ్ థియేటర్ ప్రొవిజన్ ఇచ్చారు. మీరు జస్ట్ స్క్రీన్ బిగించుకోవడమేనండి. ప్రొజెక్టర్ స్క్రీన్ బిగించుకోవడమే. ఇక్కడ స్లైడ్ డోర్ ఇచ్చారు చూడొచ్చండి. టెఫ్లాన్ గ్లాస్తో స్లైడ్ డోర్ ఇచ్చారు. వర్క్ విషయం అయితే అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి. చాలా క్వాలిటీగా వర్క్ చేయించారు అన్నీ కూడాను. టోటల్గా ground floor, first floor, second floor చూసాం కదండి. మీకు చుట్టూ ఇటువైపు ఉన్న బాల్కనీ చూపిస్తాను, మీకు సిట్అవుట్ ఏరియా చూపిస్తాను. నెక్స్ట్ టెర్రస్ పైకి తీసుకెళ్ళి టెర్రస్ గార్డెన్ ఉంటుందండి, అది కూడా చూపిస్తాను. మీకు ఎదురుగా డోర్ కనిపిస్తుంది. ఇది ఇందాక మీకు బెడ్రూమ్ చూపించాను కదండి, గెస్ట్ బెడ్రూమ్. గెస్ట్ బెడ్రూమ్కి వచ్చేది ఇది డోరు. మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది సిమెంట్ కలర్ డోర్ ఉంది కానీ గ్రే కలర్ డోర్. ఇది వచ్చి కామన్ బాత్రూమ్ అండి. సర్వెంట్ బాత్రూమ్ కింద అది యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మొక్కలకు ప్రొవిజన్ ఇచ్చారు, మీరు చూడొచ్చు. కంప్లీట్ సెక్యూరిటీ గ్రిల్ ఇచ్చారు. మొత్తం బిల్డింగ్ మొత్తం చూసాం కదండి, విల్లా మొత్తం చూసాం కదా. ఇప్పుడు టెర్రస్ పైకి వెళ్దాం అండి. చాలా బ్యూటిఫుల్ టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారండి. మీకు అది కూడా చూపిస్తాను. ఇది రోడ్డు వచ్చి సౌత్ రోడ్ అండి. బట్ మెయిన్ ఎంట్రన్స్ అయితే ఈస్ట్కి ఇచ్చుకున్నారండి. విల్లా ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్ నుంచి స్టేట్ బ్యాంక్ దగ్గర నుంచి 100 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో చూపించాను కదండి. బయట నుంచి కూడా స్టైర్ కేస్ ఉంటుందండి. ఇది బయట నుంచి ఉన్న స్టైర్ కేస్ ఇది. మీకు ఇటువైపు కూడా చిన్న సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇక్కడ కూడా సెక్యూరిటీ గ్రిల్ ఇచ్చారు, మీరు చూడొచ్చు. మనం టెర్రస్ పైకి వెళ్తున్నామండి. బయట అవుటర్ స్టైర్ కేస్ వచ్చి ఎస్ఎస్ రైలింగ్ ఇచ్చారండి. లోపల ట్రిపుల్ ఎక్స్లో వచ్చి కంప్లీట్ టేక్వుడ్ రైలింగ్ ఇచ్చారు. నేను టెర్రస్ పైకి వచ్చానండి. మీరు చుట్టూ సరౌండింగ్స్ కూడా చూడొచ్చండి. ఇదిగోండి, ఇది టెర్రస్ గార్డెన్ అనేది చాలా బ్యూటిఫుల్ టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారు. మొత్తం డ్రిప్ సిస్టమ్ ఇచ్చేసారండి టెర్రస్ గార్డెన్ మొత్తానికి. చాలా టేస్టీగా చేయించుకున్నారండి వర్క్స్ అన్నీ కూడాను. మీకు ఇక్కడ కూడా చిన్న కబోర్డ్లో ఇచ్చారు చూడొచ్చండి. వార్డ్రోబ్లో ఇచ్చారు మొక్కలకు సంబంధించి పెట్టుకోవడానికి అదిని. ఇదంతా గార్డెన్ ఇది. మీకు ఇక్కడ రౌండ్ స్టెప్స్ ఇచ్చారండి పైకి వెళ్ళడానికి. రౌండ్ స్టేర్ కేస్ పైకి వెళ్తే పైన ఓవర్ హెడ్ ట్యాంక్ అది ఉంటుందండి.
నెక్స్ట్ గార్డెన్ చూద్దామండి. మొత్తం ఈ చిన్న ప్లేస్లోనే మీకు చాలా బ్యూటిఫుల్ గార్డెన్ వర్క్ చేశారండి. నిమ్మ, సపోటా ఆల్రెడీ కాయలు కూడా ఉన్నాయండి. మీరు చూడొచ్చు నిమ్మకాయలు ఇవి. మీకు సపోటా కూడా చూపిస్తానండి. సపోటా కూడా కాపులోనే ఉంది. ఇదిగోండి, ఇది సపోటా చెట్టు. ఇది చాలా బ్యూటిఫుల్గా చేసుకున్నారండి టెర్రస్ గార్డెన్ కూడా. టోటల్ విల్లా మొత్తం చూసారు కదండి. వీడియో ఎండ్ చేసే ముందు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ చెప్తానండి. ఇది Rajahmundry Lalacheruvu స్టేట్ బ్యాంక్ ఉంటుంది కదండి, కియా కార్ షోరూమ్ ఆపోజిట్లో స్టేట్ బ్యాంక్ బ్యాక్ సైడ్ ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి 100 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ ట్రిప్లెక్స్ విల్లా అండి. రోడ్ వచ్చి సౌత్కు ఉంటుంది సైట్, కాకపోతే మెయిన్ ఎంట్రన్స్ వచ్చి ఈస్ట్కి పెట్టి కట్టుకున్నారండి. క్రింద సెల్లార్లో వచ్చి 2 కార్లు పార్కింగ్ ఇచ్చి 1 BHK flat కింద కన్స్ట్రక్షన్ చేసి వాళ్ళు ఇది రెంట్కి ఇచ్చేసారండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చి ట్రిప్లెక్స్ విల్లా కట్టుకున్నారు. చాలా బ్యూటిఫుల్ ట్రిప్లెక్స్ విల్లా అండి. ఇది 170 గజాల్లో కట్టారు. టోటల్గా స్లాబ్ ఏరియా వచ్చి 6000 SFT అండి, 6000 SFT ఇది. ప్రైస్ వచ్చి 3.5 కోట్లు చెప్తున్నారండి. ఈ విల్లా కట్టి 4 ఇయర్స్ అవుతుంది. ప్రైస్ మళ్ళీ చెప్తున్నానండి, 3.5 కోట్లు చెప్తున్నారు. 3 crores 50 lakhs అండి, 3 కోట్ల 50 లక్షలు. లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందన్నారు. ఎవరికైనా ఈ విల్లా నచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే మా నెంబర్ కాల్ చేయండి. విల్లా చూపిస్తాము, విల్లా ఓనర్ గారితో మాట్లాడిస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much అండి.